చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఇక్కడ మనం జొన్నపిండి తీసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు జొన్నపిండి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న జొన్నపిండిలో నుంచి ఒక స్పూన్ వరకు జొన్నపిండిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నపిండిలోకి నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ నేను జొన్నపిండి ప్రకారం కొలతకి నీళ్లు కూడా తీసుకున్నాను. నేను తీసుకున్న నీళ్ళల్లో నుంచే ఇప్పుడు నీళ్లు పోసుకొని పిండిని కొంచెం జారుగా కలుపుకుంటున్నానండి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ జొన్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ జొన్న పిండిని ఉడికించటానికి ఒక గ్లాస్ వరకు జొన్న పిండి తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ జొన్న పిండికి ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్లు తీసుకోవాలి. నేను ఇందాక జొన్న పిండిని నీళ్లు వేసుకొని కలుపుకున్నాను కదండి, ఆ నీళ్ళు కూడా నేను ఈ గిన్నెలో నుంచే తీసుకొని కలుపుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పిండిని కలుపుకున్నాను కదా, ఈ పిండిని కూడా నేను కొలతకు తీసుకున్న నీళ్ళల్లో నుంచే తీసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నీటిని వేడి చేసుకోవాలి. ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న ఈ జొన్న పిండి నీళ్ళను వేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఈ నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే మనం తీసుకున్న జొన్న పిండిని కూడా వేసుకొని ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా నేను కలుపుకోవటానికి పప్పు గుత్తి తీసుకున్నాను. ఈ విధంగా చక్కగా మెదుపుకుంటా ఉండలు లేకుండా ఉండేలాగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ పై నుంచి తీసి పక్కన పెట్టుకొని బాగా కలిపేసుకున్నాను. మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని మళ్ళీ ఉడికించుకుంటున్నాను. దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేకపోతే పచ్చిగా ఉంటుందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పిండిని ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్గా తడికారం అనేది తయారు చేసుకుంటున్నామండి. అంటే పచ్చి పులుసు అని కూడా అనొచ్చు, కాకపోతే ఈ పచ్చి పులుసులో ఏముండవు కాబట్టి తడికారం అంటాము. కొంచెం చింతపండుని తీసుకొని ఇందులోకి నీళ్ళు పోసుకొని ఇప్పుడు వేడి చేసుకుంటే మనకి వెంటనే చక్కగా ఉడికినట్లు అయిపోతుంది. ఈ విధంగా చింతపండు నీళ్ళు వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకొని ఇక్కడ నేను ఒక ఏడు వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు తొడాలు తీసేసుకొని వేయించుకోవాలి.
ఈ రెసిపీలోకి మనకి జొన్నపిండి కలిపేటప్పుడే మీరు జాగ్రత్తగా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు చిన్న రోటిలో వేసుకొని దంచేసుకుంటున్నాను. దంచుకునేటప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచుకోండి. వెల్లుల్లి రెబ్బలతో పాటు రాళ్ళుప్పు అంటాం కదా, ఈ ఉప్పును కూడా వేసుకొని దంచుకోవాలి. ఇక్కడ మనకి దంచుకుంటే కారం అనేది రెడీ అయిపోయిందండి. చింతపండు పులుసు కూడా తీసుకోవాలి. చింతపండు పులుసు తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ఈ కారం దంచుకున్నాం కదా, ఈ కారం మొత్తాన్ని వేసుకోవాలి. కారం వేసుకునే ముందుగా కొంచెం బెల్లం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలు, మనకి తడికారం రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ జొన్న సంగటి అలాగే అందులోకి కాంబినేషన్గా చేసిన ఈ తడికారం రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.